బామ్మ కావ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అసలు బాబు తల్లి ఏం తల్లి, ఎవరైనా చిన్న బాబుని విడిచిపెట్టి ఇన్ని రోజులు ఉండగలరా? పాలు ఇచ్చిన ఏ తల్లి అలా ఉండలేదు. ఎవరో ఎందుకు, అపర్ణ ఉందా? పాతిక సంవత్సరాలు పెంచిన ప్రేమే తన్ని అడ్డింది. తను పై పైకి చెప్పకపోయినా తను రాజు మీద ఉన్న ప్రేమ ప్రేమ వల్లే తను కా ఇంట్లో ఉంది. అది విషయం పైకి చెప్పకుండా ఇదైనా అదే నిజం అని బామ్మ అంటూ ఉంటుంది. అలాంటిది నెలల బిడ్డని ఇంట్లో ఇక్కడ బాబు దగ్గర వగ్గే రాజు దగ్గర వగ్గేసి తను ఉండడం అది నాకైతే సబబు అనిపించడం లేదు. తనకే అన్యాయం జరిగితే, రాజే తనకు అన్యాయం చేసి ఉంటే ఆ బాబుని తను బాబుతో పాటు తను కూడా వచ్చి న్యాయం అడిగేది. అలాంటిది తను బాబుని పంపించి ఏం తెలియకుండా తనైతే ఉండదు కదా అని అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలు వినగానే కావ్య కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అది నిజమైతే ఆవిడకి న్యాయం జరిగే ఉంటే తను కూడా రావాలి కదా, రాకుండా ఇప్పుడు ఎందుకు తను దాంగుంది, బాబుని ఒక్కడనే ఎందుకు పంపించింది అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఆ విషయం ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి కావ్య ఆలోచిస్తున్నావు అని బామ్మ అడిగితే, ఏం లేదు బామ్మ, మీరు చెప్పిన విషయమే ఆలోచిస్తున్నాను అని అయితే అంటూ ఉంటుంది. ఇక నా బుజ్జి బామ్మ నాకు మంచి సలహా ఇచ్చారు మీరు అని అంటే, నేనేం సలహా ఇచ్చాను, ఉన్నదే కదా మాట్లాడాను, ఏంటో పిల్ల అని చెప్పి బామ్మ అయితే నవ్వుకుంటూ ఉంటుంది.